నమస్కారం. హోయసల పాలకుల అద్భుతమైన వారసత్వాన్ని ప్రతిబింబించే కర్ణాటకలోని పవిత్ర పంచ నారాయణ క్షేత్రాలను అన్వేషించే మా ఆధ్యాత్మిక ప్రయాణానికి స్వాగతం. విష్ణువుకు అంకితం చేయబడిన ఐదు దివ్య దేవాలయాలు. బ్రహ్మహత్యుడైన ఇంద్రుడు తపస్సు చేశాడని, కర్ణాటకలో ఐదు పవిత్ర మూర్తులను ప్రతిష్ఠించడానికి విష్ణువు మార్గదర్శకత్వం వహించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇవి తరువాత హోయసల రాజు విష్ణువర్ధనుడు నిర్మించిన పంచనారాయణ దేవాలయాలుగా మారాయి. నేడు ఈ చారిత్రాత్మక దేవాలయాలను వాటి ప్రతిష్ఠా క్రమంలో మనం అన్వేషిస్తున్నాము. మా మొదటి స్టాప్ తొండనూరులోని శ్రీ నంబినారాయణ స్వామి ఆలయం. దీనిని కేరె తొన్నూరు అని కూడా పిలుస్తారు. శంకు చక్రాన్ని పట్టుకుని పద్దెనిమిది అడుగుల ఎత్తైన విష్ణుమూర్తి విగ్రహం వాటి స్థానాలు ప్రత్యేకంగా మారుతూ ప్రత్యేకతను సంతరించుకున్నాయి. వనవాస సమయంలో శ్రీరామానుజాచార్యులకు తొండనూర్ ఆశ్రయంగా ఉండేది. అక్కడ అతను విశిష్టాద్వైతాన్ని వ్యాపింపజేశాడు. ఒక పురాణం ప్రకారం ఒక రాజకుమార్తె అతని మార్గదర్శకత్వంలో యోగ నరసింహ ఆలయంలో నయం అయింది. ఈ ఆలయంలో గొప్ప మండపాలు, అలంకరించిన స్తంభాలు, ద్రావిడ శైలి విమానంతో హొయసల కళానైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. యదుగిరి కొండలపైన మేలుకోటేలోని ప్రసిద్ధ శ్రీ చెలువనారాయణ స్వామి ఆలయం ఉంది. ఇక్కడ ఈ దేవత రాముడి మరియు కృష్ణుడి ప్రియమైన రూపంగా పూజించబడుతుంది. శ్రీ రామానుజాచార్యులు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ గడిపి ఢిల్లీ నుండి ఉత్సవమూర్తిని పునరుద్ధరించారు. ఏటా వైభవంగా నిర్వహించే వైరముడి బ్రహ్మోత్సవాలకు వేలాది మంది భక్తులు వస్తుంటారు. మా మూడవ ఆలయం తాళకడులోని కీర్తి నారాయణస్వామి ఆలయం. ఇది వడయార్ రాజవంశంపై శాపం నుండి పాక్షికంగా ఇసుకలో సమాధి చేయబడింది. పవిత్రమైన కావేరీ నది ఒడ్డున ఉన్న ఈ పన్నెండు వ శతాబ్దపు హొయసల ఆలయం అద్భుతమైన రాతి శిల్పాలు మరియు దుఘమైన నిర్మాణ రూపకల్పనను ప్రదర్శిస్తుంది. ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం గరుడపై అమర్చిన శంఖం, అక్షం, కమలం, గదతో గంభీరంగా ఉంటుంది. ఈ ఆలయంలో రామానుజాచార్య వంటి గొప్ప ఆచార్యుల విగ్రహాలు కూడా ఉన్నాయి. పాక్షికంగా సమాధి చేయబడినప్పటికీ ఇటీవలి పునరుద్ధరణ దాని పురాతన వైభవాన్ని చాలా వరకు బహిర్గతం చేసింది. రామానుజాచార్యుల ప్రభావంతో విష్ణువర్ధనుడు క్రీస ఒకటి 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 ఏడులో మతం మార్చుకున్న తరువాత నిర్మించిన గదగ్లోని శ్రీ వీరనారాయణ ఆలయానికి వద్దకు వస్తాము. ఈ ఆలయం చాళుక్య, హొయసల, విజయనగర నిర్మాణ శైలులను ప్రతిబింబిస్తుంది. ముదురు నీలం రంగు వీరనారాయణుని విగ్రహం యుద్ధానికి సిద్ధంగా ఉంది. సాంప్రదాయ రాజభవనంతో అలంకరించబడి లక్ష్మి మరియు గరుడ సమేతంగా ఉంటుంది. ప్రముఖ కన్నడ కవి కుమార్ వ్యాసుడు నారాయణుని ఆశీస్సులతో ప్రేరణ పొంది తన దివ్య మహాభారత ఇతిహాసాన్ని ఇక్కడే పూర్తి చేశారు. మా చివరి మరియు గొప్ప గమ్యస్థానం బేలూరులోని చెన్నకేశవ ఆలయం, హొయసల కళ మరియు భక్తి యొక్క కళాఖండం. క్రీస ఒకటి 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 ఏడులో విష్ణువర్ధనుడు నిర్మించిన ఈ ఆలయం సంక్లిష్టమైన సోప్ స్టోన్ శిల్పాలు, సొగసైన మదనికాలు మరియు రోజంతా అద్భుత దృశ్య ప్రభావాలను సృష్టించే జిగ్జాగ్ నమూనా గోడలకు ప్రసిద్ధి చెందింది. నలభై ఎనిమిదికి పైగా వివరణాత్మక స్తంభాలలో ఖగోళ నృత్యాలు మరియు ఇతిహాసాల నుండి దైవిక కథలు ఉన్నాయి. మరిన్ని వివరాలకు నా బ్లాగ్ చూడండి. వెబ్ లింక్ వివరణలో ఉంది. ఓం నమో నారాయణాయ.